Welcome back. Musi సుందరీకరణ పనుల కోసం ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లను తరలించాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. నిన్న జీవో నెంబర్ సెవెన్ ఫిఫ్టీ ఫోర్ని జారీ చేసింది. మొత్తం పదిహేను వేల కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తూ ఈ జీవో జారీ చేశారు. అయితే వాళ్లకు అలాట్ చేసిన తర్వాతే నిర్మాణాల కూల్చివేత అని జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే అక్కడ సర్వే చేయడానికి వెళ్ళినటువంటి నదీ పరివాహక ప్రాంతంలో సర్వే చేయడానికి వెళ్ళినటువంటి అధికారులను అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకున్నారు. ఏళ్ల నాటి అంటే ఇక్కడ మాకున్నటువంటి అనుబంధం, ఇక్కడ సుందరీకరణ చేసే చేయడం కోసం కావచ్చు, మా నిర్మాణాలు ఏమి అడ్డు రావు అని చెప్పేసి వారు ఆందోళన చేసినటువంటి పరిస్థితి అక్కడైతే నెలకొని ఉండే. మాట్లాడదాం, గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. డాక్టర్ రాకేష్ చిరుమిల్ల గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మానవతారాయ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం.
ముందుగా రాకేష్ గారు, మీరు చెప్పండి, ఇప్పుడు మూసీ సుందరీకరణ చేయడం అనేది ఒక మంచి ప్రాజెక్టే కదా, అది చేస్తే మంచి బాగానే ఉంటది కదా.
Yeah, good morning అండి.
దాంట్లో కూడా అంటే ఒకటి అక్కడ ఉన్నటువంటి బాధితులు నిర్వాసితులు ఇబ్బంది పడడానికి కూడా ఏం లేదు, ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళకి కేటాయించి వాళ్ళని తరలించిన తర్వాతే ఆ నిర్మాణాలు అనేవి తొలగిస్తారు అని చెప్పేసి అంటున్నారు.
Good morning madam. Good morning ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకు, మానవతారాయ్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అల్జాపూర్ శ్రీనివాస్ గారికి, జ్యోత్స్న గారు మీకు, hmtv ప్రేక్షకులు.
good morning, నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది కానీ ఒక అభివృద్ధి జరగాలంటే నిరంతర ప్రక్రియ అది. అది ఏ ప్రక్రియ కూడా ఆగద్దు. ఆల్రెడీ ఏదైతే నిన్న ఎస్టీపీలు అన్ని కూడా ఉన్నాయో, అంటే మూసీలోకి వెళ్ళక ముందే ఆ వాటర్ను శుద్ధి చేసి మూసీలో పంపించడం ద్వారా ఆటోమేటిక్ గా మూసి ప్రక్షాళన అనేది జరిగిపోతుంది మేడం. కాబట్టి ఆ ఎస్టీపీలు అన్ని రెడీ అయి ఉన్నాయి. ఆ రెడీ అయినటువంటి ఎస్టీపీలను మనం ఓపెన్ చేసుకుంటే అది హైదరాబాద్ కు ఒక గుడ్ సైన్స్ గా మనం చూసుకోవచ్చు. Number one. Number two, ఈరోజు మనం హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి హైడ్రా అరాచకత్వాన్ని కూడా మనం పర్టికులర్ గా చూస్తున్నాము. హైడ్రా అరాచకత్వం జరుగుతున్న క్రమంలో మరి మూసీలో సుందరీకరణ అన్నప్పుడు మరి మూసీకి అటు వంద మీటర్లు ఇటు వంద మీటర్లు అది ఏదైతే ఉంటుందో బఫర్ జోన్ కింద ఉన్నప్పుడు ఆ బఫర్ జోన్ లో అభివృద్ధి చేస్తారా, ఎక్కడ అభివృద్ధి చేస్తారు? ఇప్పుడు రెండు ప్రశ్నలు ప్రభుత్వానికి. ఒకటి, మూసీ సుందరీకరణ జరగాల్సిందే, దాన్ని ఎవరు వ్యతిరేకించట్లేదు. కానీ జరిగే కంపెనీ ఎవరు, ఆ కంపెనీ ఎవరికి సంబంధించిన కంపెనీ? పాకిస్తాన్ లో బ్లాక్ లిస్ట్ ఉన్న కంపెనీ ఇండియాలో అది లిస్ట్ ఎట్లయింది, అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అదే క్రమంలో నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి హైడ్రా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో మూసి అనేది అంటే పది మీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని టూ సైడ్స్ కూడా అబౌట్ టెన్ మీటర్స్ ఏదైతే ఉన్నదో అదంతా బఫర్ జోన్ కింద వస్తుంది as per the now present norms ప్రకారం.
అంటే రాకేష్ గారు, ఈ ప్రాజెక్టు పాకిస్తానీ కంపెనీ, అది బ్లాక్ లిస్ట్ లో ఉన్నటువంటి కంపెనీకి ఇస్తారు అన్నటువంటి ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర?
కానీ ఇక్కడ ఎస్, తప్పకుండా మేడం, అగ్రిమెంట్ అయిపోయింది. నిన్ననే మీకు ఒక ఆధారాలు చూపెట్టాం. అమృత స్కీమ్ లో ఏదైతే ఒక లిస్టెడ్ అంటే శోభా శోభి అని కంపెనీ ఏదైతే ఉన్నదో అది ఎట్లా లిస్ట్ అయ్యింది, దానిలో ఎనభై శాతం వాటా ఎట్లా దక్కించుకున్నది, ఆధారాలు దొరికినప్పుడే మీకు ప్రెస్ మీట్ పెట్టి మా కేటీఆర్ గారు చూపెట్టారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చూపెట్టడం జరిగింది. అదేవిధంగా వివిధ వివిధ వాటిల్లో జరుగుతున్నటువంటి స్కామ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా మీద ఆధారాలతో ఏదైతే బయోటెక్ ఫార్మా కంపెనీ కావచ్చు, లేకపోతే కర్రా వాల్స్ కంపెనీ కావచ్చు, ఇట్లా ఏ కంపెనీలు ఉన్నాయో అవన్నీ వాటి ఏదైతే ఉన్నదో వాళ్ళ ఏది ఫైనాన్స్ డీటెయిల్స్ అండ్ అదే క్రమంలో ఎట్లా లిస్ట్ అయినాయని కూడా చూపిస్తారు. కాబట్టి నేను ఒకటే చెప్తాను ఇక్కడ, ఒకటి తప్పనిసరిగా అక్కడ మూసీ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ గతంలోనే మా కేటీఆర్ గారు డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఏదైతే అక్కడ సుందరీకరణకు జరుగుతున్న క్రమంలో ఆల్రెడీ మనం చాలా ఇల్లు కట్టున్నాం, నలభై వేల ఇల్లు కట్టున్నాం కాబట్టి నలభై వేల ఇల్లు కేటాయించండి. ఆ కేటాయించడం ద్వారా వాళ్ళకందరికీ ఒక భరోసా కల్పించండి. ఫస్ట్ కేటాయించిన తర్వాత మీరు సర్వేలు గిర్వేలు ఏం చేసినా కానీ ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు. కానీ దానికి ఏమీ చేయకుండా మనం ఇప్పుడే సర్వే చేస్తున్నాం, మీ ఇల్లు పోతాయని చెప్పేసి ఒక భయభ్రాంతులకు గురి చేయడం సరైన పద్ధతి కాదు. మరి అదే క్రమంలో ఈ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ లాస్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అర్బన్ ఏరియా అయితే ఫిఫ్టీ మీటర్స్, అర్బనేతర ఏరియా అయితే వంద మీటర్లు అంటే హండ్రెడ్ మీటర్స్ పెట్టుకొని బఫర్ జోన్ కింద దాన్ని క్యాల్కులేట్ చేస్తారు. ఆ బఫర్ జోన్ లో ఎలాంటి సుందరీకరణ పనులు కూడా చేపట్టరాదు. మరి హైడ్రా నిజమా లేకపోతే మూసి సుందరీకరణ నిజమా, ఏదో ఒకటి మీరు కూడా అది కూడా డిక్లేర్ చేయాలి కదా. ఈ రోజు పేద ప్రజలు ఇల్లు ఎట్లెట్లా కూలగొడుతున్నారు, తిరుపతి రెడ్డి గారు ఇల్లు ఎందుకు కూలలేదని చెప్పేసి కదా ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు.
ఓకే, ఒకసారి అల్జాపూర్ గారి వర్షన్ తీసుకుందాం.
కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిగణనలోకి తీసుకొని ఒకసారి చూడాలండి.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ చెప్పండి, మూసీ సుందరీకరణకు సంబంధించి ప్రభుత్వం నిన్న జీవో జారీ చేసింది.
నమస్తే.
ఒక పదిహేను వేల కుటుంబాలకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని నిర్ణయించారు. దానికి సంబంధించి జీవో వచ్చింది. నిర్మాణాలు కేటాయించిన తర్వాతే ఈ నిర్మాణాల తొలగింపు అనేది జరుగుతుంది. కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులు అసలు సర్వే చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. శ్రీనివాస్ గారు.
ప్రభుత్వం ప్రభుత్వం ఇటువంటి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తా అంటే ఎవ్వరూ కాదనని లేదు. ఇల్లీగల్ గా కబ్జా చేసి ఉండే వాళ్ళను డిస్పోజ్ చేయడానికి ఎవరు కూడా అడ్డుపడరు. ఎందుకంటే ప్రభుత్వ ప్రాపర్టీ ప్రాపర్టీని కాపాడాల్సిన బాధ్యత ట్రస్టీగా ఉన్నటువంటి సర్కార్ బాధ్యత.
సో గతంలోని సర్కారును నిర్లక్ష్యం చేసినాయి, గతంలోని ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇప్పుడు కూడా కావచ్చు, డబ్బులు తీసుకొని గుడిసెలు వేసుకొని ఇల్లీగల్ గా కొంత కట్టుకొని మీరు రేకులు షెడ్ వేసుకొని మీరు కరెంట్ కనెక్షన్ ఇప్పించామని చెప్పేసి ఇప్పటి వరకు కొనసాగుతున్నట్టు వైనం చూస్తా ఉన్నాం మనం. ఇప్పుడన్నా కనీసం ఏ ప్రభుత్వమైనా కావచ్చు, కళ్ళు తెరిచి ప్రపంచంతో పోటీ పడేటువంటి భారతదేశాన్ని ఒక వికసిత భారత్ గా ఇంకా ఆ ముందుకు పోవాలంటే దేశంలో అన్ని రాష్ట్రాల్లో మహానగర నగరాల్లో ప్రత్యేకంగా ఇటువంటి వసతులు, ఇటువంటి సుందరీకరణ, అట్రాక్టివ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడే కానీ విదేశీ కంపెనీలు రావు. లోకల్ గా ఉండేవారు కేవలం వాళ్ళ కోసం కాదు, లోకల్ గా ఉండే వాళ్ళకు కూడా ఒక తృప్తి, ఆహ్లాదకరమైన వాతావరణం, చూడడానికి సుందరీకరణ, సుందరమైన నగరంగా చెప్పుకునేటువంటి గర్వంగా ఫీల్ అయ్యేటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం చేయడానికి మేము కాదనట్లేదు. ప్రభుత్వం చేసే విధానం ప్రజలు ఆల్రెడీ ప్రజ ప్రజలు అంటే సర్కార్ కింద పాలింపబడే వాళ్ళు, దాంట్లో గరీబులు ఉంటారు. గరీబుల కోసం, ఇల్లు లేని వాళ్ళ కోసం రోటీ కపడా ఔర్ మకాన్ ప్రత్యేకంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక సపోర్టు. మరి ఆ యొక్క ఇల్లు లేని కారణంగా, గూడు లేని కారణంగా అక్కడక్కడ సర్కారీ స్థలాల్లో కట్టుకున్న గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళను సెటిల్ చేయాల్సిన బాధ్యత సర్కార్ కదా. ఎన్నడన్నా ఆలోచించినారా ఇప్పటిదాకా ఈ గరీబులకు గూడి ఇవ్వాలి, కూలి పని చేసుకున్న కనీసం ఉండని గూడి వాళ్ళు గరీబులకు ఇల్లు కూడా కిరాయికి ఇయ్యరా. సో ఆ రకంగా ఇన్ఎవిటబుల్ సర్కమ్స్టాన్సెస్ లో కట్టుకున్నటువంటి గుడిసెలు కావచ్చు, టెంపరీ షెడ్స్ కావచ్చు, ఇల్లు కావచ్చు, డెఫినెట్ గా ఇల్లీగల్ అయినప్పటికీ కూడాను వాళ్ళని ఇప్పుడైతే ఎట్లయితే రెండు వేల ఒక వంద అరవై ఐడెంటిఫై చేసినారో, మీరు నంబర్ వేసినారో, నోటీస్ ఇచ్చినారో, వాళ్ళందరినీ కూడా ఎక్కడ అకామిడేట్ చేయబోతా ఉన్నారు మీరు. ఆ మధ్యలో ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళ కింద సేమ్ ఇదే మూసి రివర్ ఫ్రంట్ ఉన్నటువంటి ఒక వాళ్ళను డిస్పోజ్ చేస్తా అంటే మా గతేం కావాలా, మేము ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలా, మా సెటిల్మెంట్ చేయమని చెప్పేసి వాళ్ళు అడిగారు. కానీ సర్కార్ ఎక్కడో సిటీ అవతల ఇల్లు కట్టిస్తా ఉన్నారు వెళ్ళని చెప్తే వాళ్ళు ఎవ్వరు కూడా వెళ్ళమని చెప్పారు. కారణం ఏంది? మేము పనిచేసి కూలి పని చేసి ఇక్కడ రాను మూడు గంటల తరబడి జర్నీ ఖర్చు ఇవన్నీ ఏం మోపడేంత ఖర్చు గప్పడేంత ఖర్చులు అయితే మాకు కాదు, మాకు దగ్గరలోనే సెటిల్మెంట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఫ్యాక్ట్ రికార్డులో ఉన్నది. సో ఇది వారి యొక్క ఆలోచన ఉంటుంది పేదలది.
ఓకే.
వాళ్ళకు ఒక విశ్వాసం కల్పించాలి, వాళ్ళకు భరోసా ఇచ్చి సపోర్ట్ చేయాలి. ఇగో మీకోసం ఈ టవర్స్ కట్టాం, లేదంటే ఈ యొక్క స్లమ్ ఉంది తీసేసి, సర్కారీ స్లమ్ తీసేసి ఇక్కడ మేము వన్ ఇయర్ లో టూ ఇయర్స్ లో స్లమ్ మీరు మీ వాళ్ళకు స్లమ్ డ్వెల్లర్స్ కి ఇక్కడ కట్టి మీకు ఇస్తాం, మేము హామీ ఇస్తూ మీకు అండర్టేకింగ్ ఇస్తూ మీకు నంబర్ ఇస్తున్నాం అని చెప్పి చెప్పండి.
ఓకే
ఎవరైనా ముందుకు వస్తారు.
ఓకే ఒకసారి మానవతారాయ్ గారు వారు
అది కాకుండా వేకరీ చేసి రోడ్లకు తీసుకురావంటే, నేను ఒక అమ్మాయి టీవీ ఇట్లా పట్టుకొని మైక్ ఇట్లా పట్టుకొని చాలా బాధతో మాట్లాడుతుంటే కళ్ళల్లో బా బాధేస్తుందమ్మా. ఏం వాళ్ళ సిలిండర్లు రోడ్డు మీద ఉన్నాయి, ఆడ పాప నా పుస్తకాలు లోపల ఉన్నాయి అమ్మా, నా పుస్తకాలు కావాలని చెప్పి చెప్తా ఉంటే ఎంత నిర్దాక్షిణ్యంగా దయ దయలేని విధంగా వ్యవహరిస్తా ఉంటే పేదల పట్ల ఎందుకు?
హైడ్రా విషయం పైన హైడ్రా వాటిపైన మాట్లాడదామండి. ముందుగా ఈ మూసి సుందరీకరణ కోసం అక్కడున్నటువంటి నిర్మాణాలను తొలగించాలి. అయితే ముందుగానే నిర్మాణాలు వాళ్లకు కేటాయించిన తర్వాత ఈ నిర్మాణాలు తొలగిస్తారు అని చెప్పేసి అంటున్నారు కదా. నెక్స్ట్ దానిపైన మనం మాట్లాడుకుందాం. మానవతారాయ్ గారు, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొన్నేండ్లుగా అక్కడ ఉండడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఈవెన్ అంటే మీరు షెల్టర్ ఇస్తారు ఓకే, ఇంకో దగ్గర నిర్మాణం వాళ్ళకి ఇస్తారు ఓకే, కానీ పని ఎక్కడ? ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అక్కడ ఎక్కడి నుంచో వచ్చి మళ్ళీ ఇక్కడ చేసుకోవాలి అంటే చిన్న చిన్న ఉద్యోగాలే ఉండుంటాయి.
ఇప్పుడు మేడం, ఇప్పుడు మేము చాలా జాగ్రత్తలు పాటిస్తున్నాం, ఏదో గుడ్డిగా పోవటం లేదు. ఇప్పుడు ఏడు వందల యాభై నాలుగు జీవో తీసేసి ఆ ఫస్ట్ ఎక్కడైతే మూసీ పరివాహక ప్రాంతం పైన ఆ కట్టల పైన ఉన్నటువంటి ఇళ్లను గుర్తించను సుమారు పదిహేను వేల మంది నివసిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. అవి కూడా చాలా మట్టుకు అందులో పక్కా నిర్మ ఇల్లు కాదు, శాశ్వతమైన ఇల్లు కాదు, రేకుల షెడ్లు అట్లాంటి తాత్కాలికమైనటువంటి నిర్మాణ నిర్మాణాలు వేసుకొని వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందుగా వాళ్ళకు పునరావాసం కల్పించిన తర్వాతనే, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన తర్వాతనే వాళ్ళకు అక్కడ మూసీపై నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేస్తామని చెప్పి మంచిగా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో చాలా మంది కూడా అంగీకరిస్తారు. మా ఉపాధి పరిస్థితి ఏమిటి అనేటటువంటి ఒక ఆందోళన అనేది మీరు వ్యక్త వాళ్ళు వ్యక్తం చేసేది మీరు చెప్తున్నారు ఇక్కడ. వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ నగరం అనేది విస్తరించింది బాగా. మన రవాణా సౌకర్యాలు అతి తక్కువ ఖర్చులో ఎంత ఎక్కడ హైదరాబాద్ నగరంలో పోవటానికి ప్రయాణ సాధనాలు, మెట్రో ఉన్నది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక మహిళలకైతే ఆ పనిచేసే మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం ఉంది. హైదరాబాదే కాదు రాష్ట్రం మొత్తం ఎటైనా ప్రయాణం చేయవచ్చు. కాబట్టి ఇప్పుడున్న చోట వాళ్ళందరూ ఏం పని చేయట్లే. ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతం మీదో చాదరగట్టు పక్కన ఉన్నటువంటి గుడిసెలు వాళ్ళు అక్కడే పని చేయట్లే. కొద్ది కిలోమీటర్ల దూరం పోయి రోజు వెళ్ళి పనులు చేసుకొని వాళ్ళ పనులు చేసుకొని కూలీనాలు చేసుకొని వచ్చి మళ్ళీ ఇళ్ళకు వచ్చి వాళ్ళు జీవిస్తున్నారు. ఇట్లాంటి అన్ని ముందుగా అర్థం చేసుకోబట్టే అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గుర్తించి నిన్న అధికారులతో సమీక్ష పెట్టి తప్పకుండా వాళ్ళకు ముందే కూల్చడం కాదు, వాళ్లకు పునరావాసం డబుల్ బెడ్రూమ్ ఇల్లు పునరావాసం కల్పించిన తర్వాతనే కూల్చివేత కార్యక్రమాలు చేయాలి, మూసీని సుందరీకరణ చేయాలన్నటువంటి బా బా ప్రయత్నాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. హైదరాబాదు ఒక అసలు హైదరాబాద్ ఉనికే మూసి, అసలు హైదరాబాద్ అస్తిత్వానికి ప్రతీక మూసి. అసలు మూసి ఆనవాళ్ళు లేకుండా అయిపోయింది ఈ రోజు.
ఒక సుందర నగరం, భాగ్య నగరం అనే పేరు ప్రఖ్యాతులు ఎందుకు వచ్చినాయి? సహసిద్ధంగా ఏర్పడినటువంటి ఆ నది, ఆ తర్వాత పక్క పచ్చని ప్రకృతి, పర్యావరణాన్ని ఆ పచ్చని పర్యావరణం, ఎటు చూసినా సరే ఆ తోటలు, ఆ అదేవిధంగా చెరువులు, సరస్సులతో నిర్మితమైనటువంటి అందమైన నగరం ఈ రోజు ఏ విధంగా మారిపోయింది. కాబట్టి పర్యావరణ
అయితే మానవతారాయ్ గారు, ఈ మూసీ నది శుద్ధికి సంబంధించి గతంలోనే ఎస్టీపీలు ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై ఒక్క ఎస్టీపీలు ఉన్నాయి. వాటి మెయింటెనెన్స్ కానివ్వండి, వాటి ద్వారా చేస్తే సరిపోతుంది. దీని వెనక ఒక పెద్ద స్కామే ఉంది అని చెప్పేసి అటు బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు.
అంటే టెండర్లు వేయకుండా, తర్వాత అసలు దానికి బడ్జెటే కేటాయించకుండా ఆ ఉత్తగా మనం ప్రపోజల్స్ పెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా పోయేటప్పటికి అవినీతి అయిపోయిందా? వాళ్ళ యొక్క సెక్రటరేట్ ఆరు వందల యాభై కోట్ల అంచనాలు పెట్టుకొని వెయ్యి నలభై ఏడు వేల కోట్లు తీసుకుపోయినట్టు, అందులో IT సామాగ్రి కొనుగోలుకు నూట ఎనభై కోట్ల అంచనాలు వేసి మూడు వందల నలభై వేల కోట్లు తీసుకుపోయినట్టు అక్కడ అవినీతి కనపడుతుంది. అసలు ఇక్కడ ఇక ప్రారంభమే కాలేదు, ఏది ప్రారంభం కాలేదు.
సరే చూపెట్టండి.
రాకేష్ గారు మీ వాయిస్ తీసుకున్నప్పుడు
పాకిస్తాన్ కంపెనీ అని చెప్తున్నారు. రాకేష్ గారు, అసలు ఏ కంపెనీ అది, ఏ కంపెనీకి ఇచ్చారు, ఎప్పుడు ఒప్పందం అయింది?
కాదు మేడం, సరే చూపెట్టండి.
ఎందుకంటే అబద్ధాలు ఆడి దుష్ప్రచారం చేస్తారు?
సరే
దీని పుకార్లు పుట్టించి కావాలని ఆ మీరు మీరు చేసిన పనులు మేము చెయ్యమండి, కాళేశ్వరం మీరు కట్టినట్టు మేము కట్టాం, ఏదైనా పారదర్శకంగానే ఉంటది. ఇది నియంత్రిత ఇక్కడ నాయకుడు ఒక్కడే కాదు, ఇక్కడ మంత్రులందరూ నిర్ణయం తీసుకోవాలి.
ఏది కట్టరు, అన్ని కూల కొడతారు అంతే.
మా పైన హైకమాండ్ ఉంటది. ఏ చిన్న తప్పు జరిగినా ఎవరిని హైకమాండ్ కానీ పార్టీ కానీ ఇతరులు కానీ ఉపేక్షించరు. అట్లాగే మీ కేసీఆర్ గారు ఒక్కడే నాయకుడు కాబట్టి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోయారు. ఇక మీరు చేసినట్టు అందరు చేస్తారనుకుంటున్నారా చెప్పండి? ఇలా ఇదే మూసీ నాళాల పైన కేసీఆర్ గారు గతంలో ఏం మాట్లాడారు? ఇరవై ఎనిమిది వేల కట్టడాలు ఉన్నాయి మొత్తం నాళాల పైన మూసీ అన్నింటిలో కలిపి, వాటిని బరాబర్ కూల్చివేస్తామన్నారు. అరే ఈ రోజు అభివృద్ధిలో మనం అందరం కూడా వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ అభివృద్ధిలో భాగస్వామ్యం చేద్దాం, మన భాగ్యనగరాన్ని భవిష్యత్ ప్రళయాల నుంచి కాపాడుకుందామని ప్రయత్నం చేస్తుంటే తాళాల్లో కట్టబెట్టే ప్రయత్నం ఎందుకండి? లేని దాన్ని కల్పించి చెప్పడం ఎందుకంటున్నా? నిజంగా జరిగితే ఇక్కడ అవినీతి జరిగింది,
జ్యోత్స్న గారు
ఓకే, తీసుకుంటా మీ వాయిస్ తీసుకుంటా.
మనకు పత్రిక ఉంది కదా అని చెప్పి, నమస్తే తెలంగాణ పత్రిక ఉంది కదా అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టు, అది నా పత్రికను ఎవరు చదవట్లే, ఇష్టం వచ్చినట్టు వార్తలు రాసుకొని తప్పుడు ఏమైతుంది
చదువుతూ రోజు చదువుతలేరు మా తెలుస్తుంది, కానీ నువ్వు చదివే చెప్తున్నావు. కానీ
ఓకే రాకేష్ గారు రాకేష్ గారు
చెప్పండి.
మేడం నేను నేనేమ నేనేమంటున్నా అంటే, ఇంతకుముందు మిత్రుడు ఒక ఆరోపణ చేసింది, సెక్రటరియట్ లో కొనుగోలు చేసినటువంటి కంప్యూటర్ల మీద ఎస్ ఎంక్వైరీ చేయండి, ఒక రూపాయి బిల్లు పోయినా
రాకేష్ గారు
ప్రారంభమైంది ఆల్రెడీ విజిలెన్స్ విచారణ ప్రారంభమైంది.
లేకపోతే లే one minute one minute one minute మిత్రమా మిత్రమా బక్కా జడ్సన్ లే one minute one minute one minute one minute sir one minute sir అదే చెప్పండి సార్.
అలా జిఎస్టీ కుంభకోణంలో చీఫ్ సెక్రటరీ వెయ్యి కోట్ల అవినీతి పాల్పడింది GST కుంభకోణంలో. ఇలా ఈడీ కూడా
నేను ఏమంటున్నా అంటే కాదు ఇప్పుడు మేడం
ఓకే, మీరు ఎంక్వ ఎంక్వైరీ చేసి అనండి అని విచారణ వేయమంటున్నారు అంతేగా?
విచారణ చేయండి, దాంట్లో ఏమైనా రూపాయి బిల్లు ఇచ్చినా లేకపోతే అసలు టెండరింగ్ చేసినా ఏ ప్రక్రియలో ఎవరున్నా దాని బాధ్యుల్ని సస్పెండ్ చేయండి, లేకపోతే మనం జైలు వేయండి.
Okay
Number one. Number two madam, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే వీళ్ళు చెప్పే జూటా మాటలు ఎట్లుంటాయంటే, నేను చెప్పింది కాదు, ఇంతకుముందు మన నమస్తే తెలంగాణ మీద అన్నారు కదా, మన నమస్తే తెలంగాణ చదివి ఆయన మాట్లాడుతుంది, పక్కన పెడదాం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో మేడం, ఇగో ఆంధ్రజ్యోతిలో స్పష్టంగా ఏమని వచ్చింది, రుణమాఫీ కోసం ఎదురు రైతుల ఎదురు చూపులు రీషెడ్యూల్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తారు.
ఇది కాదు రాకేష్ గారు, ఆరోపించిన దాని మీద చెప్పండి.
One minute one minute one minute మీ ఆంధ్రజ్యోతి మీ ఆంధ్రజ్యోతి అండి,
రెన్యువల్.
మూసీ నదిలో సుందరీకరణ అవినీతి జరిగింది,
నేను చెప్పేది ఏమండి, వన్ మినిట్ ఆగండి. జోసెఫ్ గారు చెప్పినంత సేపు నేను విన్నా కదా,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ మానవతారాయ్ గారు,
ఇచ్చారన్నారు, దాని మీద చెప్పండి.
లేలే వన్ మినిట్
రాకేష్ గారు ఇందులోనే మూసి దాంట్లోనే మాట్లాడండి మీరు.
రైట్, మూసిలోనే మాట్లాడతాను మేడం. నేను ఏమంటున్నా అంటే వాళ్ళ పేపర్లు ఏం రాసారో చెప్తున్నాను. ఒకటి నేనేమంటున్నా అంటే మూసి సుందరీకరణను ఇప్పుడు మేడం నేను సూటి క్వశ్చన్, ఆ క్వశ్చన్ నుంచి స్కిప్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా స్కిప్ అవుతుంది, రాయ్ గారు కూడా దానికి కట్టుబడలేరు. ఏంటంటే యాజ్ పర్ the agreement ప్రకారం ఏదైతే మనకున్న rules and buffer rules and regulations ప్రకారం నదీ పరివాహక ప్రాంతంలో యాభై మీటర్లు బఫర్ జోన్ మేడం. నదీ నుంచి నది ఒడ్డు నుంచి యాభై మీటర్లు బఫర్ జోన్, ఏది పట్టణాలల్లా, మున్సిపాలిటీలల్లా, నగర పంచాయతీలల్లా, కార్పొరేషన్లల్లా. అదే ఒకవేళ కాక బయటికి వెళ్ళినప్పుడు దాని బఫర్ జోన్ హండ్రెడ్ మీటర్లు మేడం, వంద మీటర్లు. అది మనకున్నటువంటి బైలాస్ లో ఉంది. ఈరోజు ఏ విధంగా అయితే బఫర్ జోన్ లో ఉన్నటువంటి బిల్డింగ్ అన్ని హైడ్రా పేరు మీద కూలగొడుతున్నారు మీరు, మీరు ఆ యాభై మీటర్లు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ యాభై మీటర్లకు సంబంధించినటువంటి విధి విధానాలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఇండ్లు కేటాయించడం, కేటాయింపు జరపచ్చు కదా, ఆల్రెడీ కట్టి ఉన్నాయి కదా ఇండ్లు, కేటాయించిన తర్వాత అక్కడికి పోవడం అని number one.
Musi మీద అవినీతి జరిగింది చెప్పండి, దాని మీద
Number two, one minute, అరే వన్ మినిట్ అన్న, వన్ మినిట్ ఇంటవా అండ్ నెక్స్ట్ వచ్చేసి
ఆహా రాకేష్ గారు రాకేష్ గారు ఇప్పుడు వాళ్ళకు కేటాయించకుండా అసలు ముట్టుకోము కూల్చము అని వాళ్ళు చెప్తున్నారు కదా, అక్కడ ఊరుకోరు కూడా ఊరుకోరు కదా జనాలు.
రైట్ మేడం, మేడం మనం ఏం చేస్తారు మేడం పాపం జనాలు? తిరుపతి రెడ్డి గారి ఏమో కూలిపోదు, పేద బడుగు ప్రజల ఇళ్ళన్నీ కూలిపోతున్నాయి. మీరు చూస్తలేరు మేడం, ఇప్పుడు మీరే కదా, కాదు కాదు మేడం, మీరు విజువల్ ప్లే చేసారు మేడం, కాదు మేడం, నేను ఒక కాదు జ్యోత్స్న జ్యోత్స్న గారు ఒకటే మాట చెప్తున్నా మేడం, ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ప్రభుత్వ అథెంటిక్ ఆఫీసర్ ఉన్నప్పుడు లేదా ప్రభుత్వం యొక్క హైడ్రా ఏదైతే ఉన్నదో ఆదివారం నాడు శనివారం నాడు కూలగొట్టడం ఏంటి మేడం, కోర్టులు బంద్ ఉన్నప్పుడు అక్కడనే స్పష్టత అవుతుంది కదా, నెంబర్ వన్.
ఇప్పుడు నిన్న సర్వే ఇప్పుడు కాదండి ఇస్తామని చెప్పినా కూడా అంటే లైక్ ఇక్కడ పరిస్థితి వేరే ఉంది కదా, సర్వే కోసం కూడా సర్వే కోసం కూడా రాని వాళ్ళ వాళ్ళు, మీకు అర్థమైందా?
నెంబర్ టూ, నేను ఏమంటున్నానంటే ఈరోజు ఏదైతే అంటే ఎస్టీపీలు అన్ని కూడా ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయ్యి రెడీగా ఉన్నాయి. ఆ ఎస్టీపీల ద్వారా వాటర్ ను ఎప్పుడైతే మూసిలకు డంప్ మూసిలకు పంపించినప్పుడు మీకు వాటర్ అంతా కూడా ప్యూరిఫై కావడం జరుగుతుంది. అసలు ఎందుకు కట్టినటువంటి ఎస్టీపీలను ఎందుకు ఓపెన్ చేయట్లేదు మీరు? నేను అదే కదా కేటీఆర్ గారు అడిగినటువంటి ప్రశ్న, ఎస్టీపీలు ఎందుకు ఓపెన్ చేయట్లేదు? ఆ ఎస్టీపీలు ఓపెన్ చేయడం ద్వారా మూసీలో ఉన్నటువంటి ఇప్పుడు అన్ని కూడా శుద్ధి చెందడం జరుగుతుంది.
ఓకే ఓకే ఒకసారి మానవతారాయ్ గారి సమాధానం తీసుకుందాం.
ఫస్ట్ ఇప్పుడు కాదు కాదు అశుద్ధ లేదా one minute one one minute madam.
అంతకన్నా ముందు అల్జ శ్రీనివాస్ గారి ఒక ఒక క్వశ్చన్ ఏదైనా తీసుకొని, ఎందుకంటే మనకు సమయం అయిపోతుంది, మళ్ళీ సమాధానం చెప్పుకునే అవకాశం ఉండాలి. శ్రీనివాస్ గారు చెప్పండి, అంటే దీనిపైన ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా మీరు? అంటే ఫైనల్ గా టైం అయిపోతుంది కాబట్టి.
అదే ప్రభుత్వం ప్రభుత్వము అన్ప్లాన్డ్ గా తొందరపాటు వచ్చిన ఆలోచన తడవే ఇమీడియట్ గా యాక్షన్ లో దిగాలని చెప్పి ఆలోచనతో ఉన్నది. కానీ ఈ మంచి ప్రపోజల్ మంచి ప్రపోజల్ గా మేము సమర్థిస్తాం. కానీ దాని కారణంగా అఫెక్టెడ్ పర్సన్స్ అందరినీ కూడా విశ్వాసం తీసుకోకుండా, వాళ్ళ ధైర్యాన్ని నింపకుండా, వాళ్ళ కన్సెంట్, దాని తర్వాత యాక్షన్ దిగాలని మేము కోరుకుంటున్నాం. వద్దని చెప్తున్నామా? సుందరీకరణ మూసి ప్రక్షాళన చేయమని చెప్పి వద్దంటున్నాం వద్దంటున్నాం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటుంది. దానికి ప్రత్యేకంగా ఫండ్స్ కూడా అవసరమైతే కోరండి మీరు కేంద్రాన్ని. అంతేకాని ఇష్టారీతిన డిస్పోజల్ చేసి రోడ్డు మీద పంపిస్తా, ఆత్మహత్య చేసుకున్నా పర్లేదు, కెరోసిన్ పోసుకున్నా పర్లేదు, పిల్లల యొక్క చదువులు పోయినా పర్లేదు, తిండి పస్తులున్నా పర్లేదు అని చెప్తే కాదు కదా. పవర్ ఉందని చెప్పేసి ఇష్ట ఇష్ట రాజ్యంగా చేస్తా అంటే అదే పవర్ తోని పెద్దోళ్ళ మీదకి ఎందుకు చేస్తలేరన్నది విషయం ఆలోచిస్తారు ప్రజలు, మాట్లాడతారు ప్రజలు. గరీబుల మీద తడాకా చూపించాల్సింది ఏంది? డెఫినెట్ గా దానికి కారకులు ఎవరండి? అధికారులు ఎండిపోయారు. మూసి మీద కబ్జా చేస్తుంటే అధికారులు బాధ్యత కాదా? విజిలెన్స్ బాధ్యత కాదా? లేదా మున్సిపాలిటీ బాధ్యత కాదా? వీళ్ళందరూ ఎండిపోయి చేసేటప్పుడు వాళ్ళు వాళ్ళు చేయాల్సింది చేయకుండా ఒకరిని అడ్డు వస్తే తర్వాత రెండో వ్యక్తి వస్తాడు లైన్లోకి. ఇవన్నీ చేయకుండా అధికారులందరూ కూడా నిద్రపోయి తీరా దశాబ్దాలుగా ఉంటున్నటువంటి వాళ్ళను ఇవాళ ఆలోచన వచ్చేస్తాడువే ఇంప్లిమెంట్ చేస్తా అంటే కాదు.
ఓకే ఓకే అండ్ మానవతారాయ్ గారు మానవతారాయ్ గారు
There should be some process to be followed.
ఇప్పుడు హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాము, పేదవాళ్ళు ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నారో వాళ్ళకు సంబంధించి కూడా అర్హులైన వాళ్లకు డబుల్ బెడ్రూమ్స్ ఇస్తా అంటున్నారు, కానీ కూల్చేశారు.
తప్పకుండా
వాళ్ళు ఎక్కడ పోయి ఉంటారు, వాళ్ళకి అద్దెలు కావచ్చు, అవన్నీ ఎట్లా వస్తాయి, అదొకటి. అండ్ ఇక్కడకు సంబంధించి చూసినా కూడా ఎస్టీపీలు ముప్పై ఒక్క ప్లాంట్లు ఉన్నాయి, వాటిని ఎందుకు ఓపెన్ చేస్తలేరు అని చెప్పేసి అటు బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతున్నారు.
కనీసం సోయి లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా, కేటీఆర్ గారు లాంటి పెద్ద వ్యక్తి, మాజీ మంత్రి అవగాహన లేకుండా మాట్లాడుతుంటే ఆశ్చర్యం.
జ్ఞానం లేని మీరు, అవగాహన లేని మీరు, ఇంక జ్ఞానం కాదు.
అవగాహన లేకుండా మాట్లాడి అవగాహన లేకుండా మాట్లాడుతుంటే
ఒక్క నిమిషం, ఇప్పుడు
మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా
ఏంటండి
విషయానికి విషయం చెప్పండి.
మాట్లాడండి, విషయం
ఇప్పుడు
చెప్పనండి రాకేష్ గారు,
పక్కదారి పట్టేయకండి.
ఆరోపణ
శావరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేవి మూసీ సుందరీకరణ మొత్తంలో మొత్తాన్ని సుందరీకరణ చేయలేవు.
అజ్ఞానులైనటువంటి నాయకత్వం ఉన్నప్పుడు ఒక రియల్ ఎస్టేట్ నడిపించేటోళ్ళు ఉన్నప్పుడు ఇట్లనే ఉంటది. ఎస్టీపీలు పెట్టండి అంటే ఎస్టీపీలకు తేడా తెలియనటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అనేది అవి ఆ ప్లాంట్ అనేవి మొత్తాన్ని సుందరీకరణ చేయలేవు.
రాకేష్ గారు
మొత్తం మూసీ సుందరీకరణ కావాలంటే ఐదు ఎన్ని కిలోమీటర్ల మేర ఉన్నదో ఇన్ని లక్షలు పెట్టారు.
ఓ ఒకరు యాభై కోట్లు, యాభై వేల కోట్లు, ఒకరు డెబ్బై
అవి అవి ఎస్టీపీలు దేనికోసం కట్టారు?
ఓకే
అవి అవి
వేల కోట్లు, ఒకరు లక్ష యాభై వేల
రాకేష్
ఎస్టీపీలు
కోట్లు.
గారు రాకేష్ గారు ఒక్క నిమిషం.
మాట్లాడి నేను మాట్లాడి ఎస్టీపీలు దేనికోసం పెట్టారు?
మానవతారాయ్ గారు మానవతారాయ్ గారు సుందరీకరణ చేయడం వద్దని ఎవరు అనట్లేదు, కానీ ఈ శుద్ధి కోసం చేసినటువంటి ఈ ఎస్టీపీలు ఎందుకు ఓపెన్ చేస్తలేరు అని అడుగుతున్నారు.
మురుగు శుద్ధిని పరిశ్రమ. అర్థం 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 కాని సమస్య ఏంటంటే ఆ ఎస్టీపీలు పరిశ్రమల నుంచి నగరంలోని ఇళ్ల నుంచి వచ్చే వ్యర్థాలను శుద్ధి చేసేవి అవి. మరి నదిని, నదీ పరివాహక ప్రాంతాన్ని, నది చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిని శుద్ధి ఎవరు చేయాలంటున్నా?
ఆహా, అది చెయ్యండి అది చెయ్యండి,
ఈ నీళ్ళు అందులో పోతే
అదే ఎందుకు చేస్తలేరు అంటే
ఇప్పుడు అసలు ఓపెన్ చేస్తలేరు అని అంటున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఉన్నవి వాడుతూ అది చెయ్యండి ఇది చెయ్యండి అని
ఓపెన్ కాదు మేడం, అందులో అక్రమాలు ఉన్నాయి. అసలు అవి సక్రమంగా నిర్మిస్తే కదా వాటి వల్ల నిష్ప్రయోజనం.
ఇది అర్థం మేడం ఎవరన్నా?
వాళ్ళ అవసరాలకు కమిషన్ల
సరిగా నిర్మించలేదు
అరే
కోసమే వాటిని
అంటున్నారా?
ఎవరు కమిషన్ అయ్యా?
నిర్మించారు తప్ప అవి నిష్ప్రయోజనం నిష్ప్రయోజనంగా ఉన్నాయి.
యాభై వేలు
వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ
జ్యోత్స్న గారు, యాభై వేల కోట్లు,
ఒక్క
జేబులో డబ్బులు
డెబ్బై వేల కోట్లు, లక్ష యాభై వేల కోట్లు.
నిమిషం గారు ఒక్క నిమిషం, మానవతారాయ్ గారిని మాట్లాడివ్వండి.
సెక్రటరియట్లు కట్టినట్టు కట్టారు. అవి సెక్రటరియట్ లో ఏ విధంగా కమిషన్ల కోసం కట్టారు ఆ విధంగా కట్టి అక్కడ ఉంచారు.
అరే సెక్రటరియట్ లో నువ్వే కూర్చుంటున్నావా?
కానీ శాశ్వతమైనటువంటి అది పరిష్కారం కాదు.
అరే పెట్టి ఎంక్వైరీ అయ్యి మేడం సబ్జెక్ట్ మీరేమో నన్ను డైవర్ట్ కావద్దు అంటారు, ఆయన ఏమంటే ఇంట అంటారు, మీ ఇష్టం అది.
శాశ్వత పరిష్కారానికి సుందరీకరణకు ఆ ఎస్టీపీ ప్లాంట్ అనేవి తోడ్పడవు. ఇది గమనించాలి తెలంగాణ ప్రజలు.
ఓకే
మేడం మిమ్మల్ని సూటి సూటిగా అడుగుతున్నా, యాభై వేల కోట్లని ఒక మంత్రి అంటాడు, డెబ్బై వేల కోట్లని ఒక మంత్రి అంటాడు, లక్ష యాభై వేల కోట్లని గౌరవ ముఖ్యమంత్రి అంటాడు.
ఓకే
ఇది కమిషన్
ఓకే ఓకే
తప్పే ఉందంటున్నారు.
కక్కుర్తా లేకపోతే అసలు మూసి
మొత్తానికి ఇప్పుడు మూసీ
ఎంక్వైరీ అవినీతి ఉందా?
పునరుద్ధరణ ఉంటుందా?
సుందరీకరణ అందరూ ఆహ్వానిస్తున్నదే.
ఎస్ తప్పకుండా
కాకపోతే అక్కడ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకు అన్యాయం జరగకుండా ఆ నిర్వాసితులకు సరైన న్యాయం చేస్తే
టెండర్లు ఎప్పుడు ఇచ్చారో రాకేష్ గారు చెప్పట్లేదు, అవినీతి జరిగింది అంటున్నారు. ఎవరు కట్ట మీరు కంపెనీ పేరు చెప్పట్లేదు, దానికి చెప్పండి మీరు.
ఓకే, వివరాలు వాళ్ళు బయట పెడతా అంటున్నారు కదా, చూద్దాంలేండి, దానిపైన మళ్ళీ మనం డిబేట్ పెట్టుకుందాం.
మన బయట పెట్టడం కాదు madam అభివృద్ధి.
కానీ thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు.
తప్పకుండా.
మానవతారాయ్ గారు, రాకేష్ గారు, శ్రీనివాస్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.